Hi friends, welcome to Ramyha's kitchen. నేను మీ రమ్య. ఈరోజు నువ్వుల లడ్డు చేసి చూపిస్తున్నాను. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. పెద్దగా టైం కూడా ఎక్కువ పట్టదు. మూడే మూడు పదార్థాలు ఉంటే చాలా తక్కువ టైంలో ఈజీగా ఈ లడ్డూల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను చేసే తర్వాత వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ అయితే ఒక కప్పు బొంబాయి రవ్వని కొలిచేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక కప్పు బెల్లాన్ని కూడా తీసుకోండి. ఇది ఆర్గానిక్ బెల్లం అండి. మామూలు బెల్లానికి దీనికి తేడా ఏంటో నేను వివరంగా చెప్తాను. మామూలు బెల్లంలో ఉప్పు వేస్తారండి, అందుకే అది చాలా గట్టిగా ఉంటుంది. ఆర్గానిక్ బెల్లంలో ఉప్పు వేయరండి, అందుకనే చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది. ఈ బెల్లాన్ని ముందుగానే తురిమేసి గిన్నెలోకి వేసుకోండి. ఒక కొబ్బరి చెక్కను తీసుకోండి. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి మిక్సీ జార్లోకి వేసుకోండి. మూత పెట్టి మిక్సీ చేసుకోండి. పచ్చి కొబ్బరి బదులు ఎండు కొబ్బరిని కూడా వాడుకోవచ్చు. మిక్సీ గిన్నెలో బ్లేడ్లు షార్ప్గా అవ్వాలంటే నేను ఒక చిన్న టిప్ చెప్తాను. మిక్సీలో అప్పుడప్పుడు కల్లుప్పును వేసి మిక్స్ చేస్తే కనుక బ్లేడ్లు అనేవి త్వరగా అరిగిపోకుండా షార్ప్గా ఉంటాయండి. ఎక్కువ రోజులు మిక్సీ గిన్నెలు మన్నుతాయి. ఇప్పుడు కొబ్బరి అంతా నలిగిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇక కుకింగ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించేసుకొని ఒక కళాయి పెట్టేసుకోండి. అందులో కొలిచి పెట్టుకున్న బొంబాయి రవ్వని వేసేసుకోండి. లో ఫ్లేమ్ మీద గరిటతో కదుపుతూ రవ్వ మొత్తాన్ని దోరగా వేయించుకోండి. అడుగు మందం గల కళాయి పెట్టుకుంటే కనుక మీకు రవ్వ అనేది మాడిపోకుండా సన్న సెగ మీద చక్కగా వేగిపోతుంది. ఇలా 2 నిమిషాలకి కొద్దిగా కలర్ చేంజ్ అయింది కదా, ఇప్పుడు ఈ రవ్వని తీసేసి వేరే ప్లేట్లోకి వేసేసుకోండి. తర్వాత అదే కళాయిలో 10-15 జీడిపప్పుల్ని వేసుకోండి. వీటిని కూడా బాగా వేయించుకోండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ అక్కర్లేదు, డ్రై రోస్ట్ చేసుకోండి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత తీసేసి వేరే ప్లేట్లోకి మార్చేసుకోండి. తర్వాత అదే కళాయిలో మిక్సీ చేసి పెట్టిన కొబ్బరిని కూడా వేసేసుకోండి. కొబ్బరిలో ఉండే ఆయిల్కే ఇది కొబ్బరి వేగిపోతుందండి. వేరేగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వాడక్కర్లేదు. ఇలా 2 నిమిషాలకి కొబ్బరి బాగా దోరగా వేగిపోయి కలర్ కూడా మారింది కదా, ఇప్పుడు దీన్ని తీసేసి వేరే పళ్ళెంలోకి వేసేసుకోండి. ఫ్రై చేసి పెట్టిన వాటితో మనం లడ్డూల్ని తయారు చేసుకుందాము. ఇప్పుడు ఖాళీ గిన్నె తీసుకొని అందులో వేయించిన బొంబాయి రవ్వ వేసుకోండి.
తురుము పెట్టుకున్న బెల్లం కూడా వేసేసుకోండి. బెల్లంలో గడ్డలు అనేవి లేకుండా మెత్తగా నలిపేసుకోండి. తర్వాత వేయించిన కొబ్బరిని కూడా వేసేసుకోండి. ఇవన్నీ కలిసే వరకు బాగా ఒకసారి కలుపుకోండి. తర్వాత 3 స్పూన్ల కరిగించిన నెయ్యిని వేసుకోండి. పిల్లలకి నెయ్యి అంటే చాలా ఇష్టం కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకోండి. నెయ్యి వేసిన తర్వాత 4-5 టేబుల్ స్పూన్ల పాలను పోసుకొని కలుపుకోండి. ఇవి కాచి చల్లార్చిన పాలండి. వేడి పాలైతే అక్కర్లేదు, చల్లార్చిన పాలైనా సరిపోతుంది. ఇవన్నీ బాగా కలిపిన తర్వాత ఇలా ముద్దలాగా అవుతుంది. అప్పుడు వేయించిన జీడిపప్పు పలుకులను కూడా వేసుకుని కొద్దిగా ఎండు ద్రాక్షని వేసుకుని లడ్డూలని తయారు చేసి వేరొక పళ్ళెంలో వేసుకోండి. ఇంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా హెల్తీగా చేసుకునే కొబ్బరి బెల్లం లడ్డూలు రెడీ అయిపోయాయి. ఇలా తయారు చేసి పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్ లాగా పెట్టారంటే టేస్ట్తో పాటు హెల్తీ కూడా. ఇవి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్స్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. నా తర్వాత వీడియో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.